హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Rajisurya World. నేనైతే మీ రాజీనండి. ఈరోజు అయితే ఎండి నెత్తళ్ళు కోడిగుడ్డు curry ఎలా చేసుకోవాలో చాలా ఈజీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఈ ఈ ప్రాసెస్లో చేస్తే నేనైతే ఎండి నెత్తల్ని ముందుగా వేడి నీటిలో అయితే వేసుకొని పక్కన పెట్టుకుంటానండి. ఎందుకంటే ఈ ఎండి నెత్తల్లో చాలా మట్టి అనేది ఉంటుంది. మట్టి అది పోవాలి. మనం చాలా క్లీన్గా కడుక్కుంటేనే బాగుంటుందండి, లేకపోతే అస్సలు బాగోదు curry అనేది. అది వేడి నీటిలో వేసుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ పక్కన అయితే పెట్టుకున్నానండి. తర్వాత మనం ఒక ఆయిల్ పెట్టుకొని గిన్నెలో ఆయిల్ పెట్టుకొని దాంట్లో అయితే ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని పేస్ట్గా చేసుకొని వేసుకోవాలండి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా రోస్ట్ అయితే చేసుకోవాలి. అందులో ఉప్పు పసుపు అయితే వేసుకున్నాను కొంచెం. అది బాగా ఎగిరిపోవాలి. బాగా వేగిన తర్వాత దీంట్లోకి మనం వేడి నీళ్ళు తీసేసి ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి ఈ నెత్తల్ని. ఆ వాష్ చేసుకున్న నెత్తల్ని అయితే ఈ ఉల్లిపాయలు దాంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా ఉడకబెట్టుకు బాగా వేగనివ్వాలి. అప్పుడే ఎండు చేపలు అనేవి చాలా బాగుంటుందండి curry అనేది. తర్వాత మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి నేను కొంచెం కారం అయితే వేసుకొని కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదండి, మసాలా అయితే ఇంకేం అవసరం లేదు. ఇలా పేస్ట్ చేసుకుంటేనే dry fish curry అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కొంచెం ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ మనం మనం కోడిగుడ్లు ఇష్టమైతే నేనైతే టూ ఎగ్స్ అయితే వేసుకున్నాను ముందుగా ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకొని, లేదు అంటే నార్మల్గా వండేసుకున్నా పర్వాలేదండి. తర్వాత దీంట్లోకి వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఆ వాటర్ అనేది ఇంకిపోయే వరకు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకొని తర్వాత అయితే మూత తీసేసి ఆ వాటర్ అంతా దగ్గరికి వచ్చే వరకు, మనకి ముందుగా వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు దగ్గర వరకు ఎగిరించుకుంటే టేస్టీ అయిన నెత్తళ్ళు ఇగురు అయితే రెడీ అయిపోతుంది dry fish curry. ఇదైతే చాలా హెల్త్కి మంచిదంటండి. పాలిచ్చే తల్లులు కూడా తింటే బేబీకి పాలు అనేవి ఎక్కువ పడతాయంటండి. పచ్చి నెత్తలు దొరికితే మాత్రం అస్సలు మిస్ చేయకండి. Thank you so much for watching this video. Bye bye.